అందరికీ నమస్కారం, welcome to our channel. అర్ధరాత్రి పాకిస్తాన్లో దీపావళి టపాసుల మోత అయితే భారీగా ఎత్తున మోగిందనమాట. ఇండియన్ గవర్నమెంట్ ఇండియన్స్ అందరినీ చక్కగా జోకొట్టి మీరు హ్యాపీగా నిద్రపోండమ్మా అని చెప్పేసి అటువైపు పాకిస్తాన్లోకి వెళ్ళి మొత్తం ఉగ్రవాద శిబిరాలన్నింటినీ తగలబెట్టేసింది. వాస్తవం నిన్న రాత్రి జరిగినటువంటి ఘటన ఇది. పహల్గామ్లో ఏదైతే ఈ టెర్రరిస్ట్ అటాక్ జరిగిందో ఇండియన్స్ మీద, దానికి ప్రతీకార చర్యగా నిన్న రాత్రి ఇండియన్స్ ఆర్మీ పాకిస్తాన్లో ఉన్నటువంటి 9 ప్రాంతాలలో తమ కార్యకలాపాలు చేసుకుంటున్నటువంటి ఉగ్రవాద శిబిరాలపైన మెరుపు దాడి చేసింది. దాదాపు 100 మంది ఉగ్రవాదులు ఈ మెరుపు దాడిలో మరణించినట్టు పాకిస్తాన్ మీడియా కన్ఫర్మ్ చేసిందనమాట. ఎయిర్ స్ట్రైక్స్ చేసిందనమాట. దానికి సంబంధించి ఆ ఆపరేషన్ పేరుని operation sindoor అని నామకరణం చేసింది భారత ప్రభుత్వం. పాకిస్తాన్ POKలోని ఉగ్రవాద శిబిరాలపై మెరుపు దాడి చేసింది ఇండియన్ ఆర్మీ. మొత్తం 9 స్థావరాలపై విరుచుకుపడింది భారత సైన్యం. ఈ ఆపరేషన్కి operation sindoor అని చెప్పేసి నామకరణం చేశారు ఇండియన్ గవర్నమెంట్. ఉగ్రవాదులు నడుపుకుంటా ఉండేటటువంటి ప్రాంతాలు ఇవి. ఈ ప్రాంతాల్లో మెరుపు దాడికి దిగింది ఇండియన్ ఆర్మీ. ఈ ఆపరేషన్కి operation sindoor అని నామకరణం చేయడం జరిగింది. operation sindoor అని ఎందుకు పెట్టారు అంటే, ఏదైతే ఈ ఉగ్రవాదులు పహల్గామ్లో దాడి చేసినప్పుడు కేవలం హిందువులను మాత్రమే టార్గెట్ చేసి, కేవలం అందులో కూడా మగవాళ్ళను మాత్రమే టార్గెట్ చేసి చంపడం జరిగిందనమాట. హిందువులు అందులోను మగవాళ్ళు, వాళ్ళని టార్గెట్ చేయడం ద్వారా ఏంటి అంటే హిందూ మహిళల యొక్క నుదుటిన ఉండేటటువంటి ఈ బొట్టుని చెరిపేశాం మేము అని చెప్పేసి అటువైపు వాళ్ళు పోయి తొడలు జబ్బలు జరుచుకునేటటువంటి పరిస్థితి. దానికి ప్రతీకారంగా చేస్తున్నటువంటి ఈ ఎయిర్ స్ట్రైక్లో operation sindoor అని నామకరణం చేసి అర్ధరాత్రి పోయి మొత్తంగా మడత పెట్టేసినటువంటి పరిస్థితి. ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ కొడుతూ జై హింద్. బాలాపూర్లో, అలాగే మురిడ్కేలో, గోల్పూర్లో, సవాయ్ క్యాంప్లో, బిలాల్ క్యాంప్లో, కోట్లీ క్యాంప్లో, బర్నాలా క్యాంప్లో, అలాగే సర్జాల్ క్యాంప్లో, మెహమూనా క్యాంప్లో. సో టోటల్గా 9 క్యాంప్స్ అనమాట. ఈ ఉగ్రవాద శిబిరాలపైన భారత సైన్యం విరుచుకుపడింది. ఇక తొలుత నుంచి ఇండియా ఏం చెప్తా ఉంది అంటే కనుక, భారత్ మరియు పాకిస్తాన్ ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగేందుకు ఏమాత్రం అవకాశం ఇవ్వము. మేం కేవలం ఉగ్రవాద శిబిరాల మీద మాత్రమే, ఉగ్రవాదం మీద మాత్రమే పోరాటం చేయాలనుకుంటున్నాము. అంతేకాకుండా నిన్న ఈ మంగళవారం రోజు అర్ధరాత్రి ఏదైతే ఈ operation sindoor జరిగిందో ఇది కేవలం ఉగ్రవాద శిబిరాల మీద మాత్రమే జరిగింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి అమాయక ప్రజల మీద మేము దాడి చేయలేదు అని చెప్పేసి ఇండియన్ గవర్నమెంట్ స్పష్టం చేయడం జరిగిందనమాట. పూర్తి ఖచ్చితత్వంతో ఉగ్రవాద స్థావరాలను టార్గెట్ చేసుకొని దాడి చేశాం. ఇక ఈ దాడికి సంబంధించి పూర్తి వివరాలను త్వరలో వెల్లడిస్తామని చెప్పేసి భారతదేశ రక్షణ శాఖ ప్రెస్ నోట్ని రిలీజ్ చేయడం జరిగింది. మరోవైపు పాకిస్తాన్ సైతం దాడులను ధృవీకరించింది. So Pakistan media and Pakistan government కూడా తమ దేశంలో ఉన్నటువంటి ఈ ఉగ్రవాద శిబిరాలపైన భారత సైన్యం దాడి చేసింది అని చెప్పేసి ధృవీకరించడం కూడా జరిగిందనమాట. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే POK ఉందో ఆ POKలోని ముజఫరాబాద్, కోట్లి తదితర ప్రాంతాలలో దాడి చేశారు ఇండియన్ గవర్నమెంట్. సో ఈ ఉగ్రవాదం పైన తీవ్రంగా ఉక్కుపాదం అయితే మోపాల్సినటువంటి అవసరం, అత్యావశ్యకత ఇప్పుడైతే ప్రపంచ దేశాలకు రావడం జరిగిందనమాట. ఉగ్రవాదం మీద పోరాడడానికి ప్రతి ఒక్క దేశం కూడా ముందుకు రావాలి. అలాగే ఉగ్రవాదుల మీద ఈ భారత్ ఏదైతే చేసిందో ఈ దాడిని ప్రతి ఒక్క దేశం కూడా సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఉగ్రవాదం, టెర్రరిజం అనేది మానవాళికి అంత మంచిది కాదు. ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలు జీవించాలని కోరుకుంటారు. సో ఇటువంటి ఉగ్రవాదుల వల్ల వాళ్ళ ప్రశాంతమైనటువంటి జీవనం అస్తవ్యస్తం కావడమే కాకుండా సమాజం అశాంతికి గురవుతుంది, సమాజంలో శాంతి భద్రతలు ఉండవు. ఇటువంటి ఉగ్రవాదులను అన్ని దేశాలు కలిసికట్టుగా ఏరివేయాలి. సో ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.